హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ ఎన్నికల వేళ పీఎం కిసాన్ రైతులకు మోదీ ప్రభుత్వం శుభవార్త. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభుత్వం పథకాల ద్వారా నిరుపేదలకు, పేద వర్గాలకు ప్రయోజనాలు అందిస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలు అమలు చేస్తుంటే, మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ పథకాలు ద్వారా ప్రజలకు మేలు చేస్తుంది. అది ఏందనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనిలో భాగంగానే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా రైతులకు ప్రయోజనాలు రూపొందుతున్నారు. 6,000 వార్షిక ప్రయోజనం ఒక్కొక్కటి 2,000 చొప్పున 3 విడతలు ఇవ్వగా ఇప్పటి వరకు 16 వాయిదాలు విడుదలయ్యాయి. ఈసారి 17వ విడత డబ్బులు విడుదల కావాల్సి ఉంది. దీనికోసం రైతులు ఎదురు చూస్తున్నారు. 16వ విడత 28 ఫిబ్రవరి 2024 విడుదలైంది. ఇందులో దాదాపు 9 కోట్ల మంది రైతులకు వాయిదాల ప్రయోజనం పొందారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా DGD ద్వారా అందించడం జరిగింది. ద్వారా లబ్ధి పొందుతారు. బ్యాంక్ ఖాతాలోకి నగదు బదిలీ చేశారు. 17వ విడత ప్రయోజనం పొందాలంటే మీరు ఈకేవైసీ పూర్తి చేయాలి. అంతేకాకుండా ల్యాండ్ వెరిఫికేషన్ చేయించుకోవడం కూడా తప్పనిసరి. మీ బ్యాంక్ ఖాతాలకు ఆధార్ కార్డు లింక్ లేకపోతే వెంటనే ఈ పనిని పూర్తి చేయండి. మీరు దీన్ని పూర్తి చేయకపోతే మీరు వాయిదాల ప్రయోజనం కోల్పోవచ్చు. 17వ విడత విడుదలయ్యే తేదీ గురించి మాట్లాడితే ఇంకా అధికార ప్రకటన రాలేదు. కానీ నిబంధనల ప్రకారం ప్రతి 4 నెలలకోసారి వాయిదాలు విడుదల చేస్తూ ఫిబ్రవరి 16వ విడుదల చేశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.